ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం జూన్ నెల 15వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధ నవమి, స్థిరవాసరే శనివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 2 గంటల 26 నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట, పునశ్చరణ పాట సంఖ్య 340. ఈరోజు 340వ రోజు, 340వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. సుసర్ల దక్షిణామూర్తి గారి సంగీత నిర్వహణలో నర్తనశాల సినిమా కోసం ఘంటసాల మాస్టారు, ఎస్ జానకమ్మ గారు పాడినటువంటి ఈ పాటను పాడుకుని ఆనందిద్దాం. జయ గణనాయక విఘ్న వినాయక భయహర శుభకర గజముఖ గణపతి. జయ గణనాయక విఘ్న వినాయక భయహర శుభకర గజముఖ గణపతి. మూషిక వాహన త్రిభువన పూజిత గణపతి వినుతి చేసెద వినుమా. మూషిక వాహన త్రిభువన పూజిత గణపతి వినుతి చేసెద వినుమా. ఆడినది గిరిరాజసుత నటరాజు మది రంజిలగా. ఆడినది గిరిరాజసుత నటరాజు మది రంజిలగా. స్వరగతుల జతుల సరిజోడుగా, ఆ స్వరగతుల జతుల సరిజోడుగా చరణ కింకిణిలు గల్లనగా, చరణ కింకిణిలు గల్లనగా. ఆడినది గిరిరాజసుత నటరాజు మదీరంజిలగా. నారదుడు కలగానము సేయా, ఆ నారదుడు కలగానము సేయా, శారద హాయిగా వీణను మీట. నారదుడు కలగానము చేయా, శారద హాయిగా వీణను మీట. భృంగీషుడు భృంగీషుడు లయరీతులు గలుప, భృంగీషుడు లయరీతులు గొలుప, భరతుడు తధీయని కొనుగోలు పలుక. ఆడినది గిరిరాజసుత నటరాజు మదీరంజిలగా, ఆడినది గిరిరాజసుత నటరాజు మదీరంజిలగా. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. సెలవు, నమస్కారం.